అల్లూరి జిల్లా HUKUMPETA మండల కేంద్రంలోని స్థానిక తహసీల్దార్ కార్యాలయం వద్ద తహసీల్దార్ పి రవికుమార్ ఆధ్వర్యంలో రెవెన్యూ దినోత్సవ వేడుకను గురువారం ఘనంగా నిర్వహించారు. ఈ నేపథ్యంలో తహసీల్దార్ కార్యాలయంలో గతంలో విధులు నిర్వహించి విశ్రాంతిలో ఉన్న సిబ్బందిని ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా తహసీల్దార్ మాట్లాడుతూ ప్రభుత్వ శాఖల్లో రెవెన్యూ శాఖ అనేది కీలకమైనదని, రెవెన్యూ శాఖ ద్వారా ప్రజలకు అనేక మేలు జరుగుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో deputy tahsildar Krishnarao, senior assistant Mohan Rao, RI Satish అమ్మ, విఆర్ఓ కొండబాబుతో పాటు తోటి రెవెన్యూ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఆ విఆర్ఓ వచ్చారు, వెళ్ళారు. అలా కాకుండా ఒక ప్రత్యేక కార్యక్రమాలు వచ్చినప్పుడే మన గొప్పతనం అనేది, మనం ఏం చేసామనేది తెలుస్తుంది. ఉదాహరణకు ఒకటి చెప్తాను. ఆ గ్రామంలో మనకి ఏదైనా బిల్డింగ్ కట్టాలి, ఎక్కడ ఏం చేయాలో ఏం అర్థం కాదు, పాత రికార్డులు లేవు, ఏ భూమి ఎక్కడుందో తెలియదు. సర్వేయర్ గారు ఇప్పుడంటే విఎస్ వచ్చారు, కానీ సర్వేయరు మండలానికి ఒకరు ఉంటారు, ఆయన కొత్తగా వచ్చారు. ఎక్కడ ఏం ల్యాండ్ ఉందో కూడా తెలీదు. ఊళ్ళోనేమో అది ఆయన సుబ్బారావు గారి ల్యాండ్, ఇది ఎల్ఆర్రావు గారి ల్యాండ్ అని చెప్తున్నారు. ఇక్కడ చూస్తేనే ప్రభుత్వం బిల్డింగ్ కట్టాలంటున్నారు, ల్యాండ్ కావాలంటున్నారు. అప్పుడే ఒక విఆర్ఓ గొప్పతనం తెలుస్తుంది. రికార్డు రూమ్కి వెళ్ళిపోయి ఏ రికార్డు దొరకకపోయినా పాతది ఏదైనా ఓల్డ్ పుట్టడంగలు అంటారు తీసి, లేకపోతే 10-1 తీస్తే ప్రభుత్వ భూములన్నీ అనుకుంటాయి తెలుసా?
అవును సార్.
ఏమో నా డౌటే, ఆయన ఒకట్ల తల సీనియర్స్ అందరికీ తెలుసు అది.
ఆఫ్సెట్ ఉంటాయి సార్.
లాస్ట్లో రాస్తారు. దాన్ని తీసి ఫలానా సర్వే నెంబర్ ప్రభుత్వ భూమి, వెంటనే దేనికి వెళ్ళిపోవాలి? విలేజ్ మ్యాప్కి వెళ్ళిపోతాం. అది ఏ మూలలో ఉందో చూసుకుంటాం. వెంటనే తర్వాత దాన్ని ఎఫ్ఎంబి తీస్తారు. తీసి దాని హద్దులు చూసుకొని ఆ ల్యాండ్ మీదకి సర్వే గారిని తీసుకెళ్ళి దాన్ని ఐడెంటిఫై చేసి ఊరికి దగ్గరలో ఉన్న నెంబర్ ఇస్తే తహసీల్దార్ ఎంత హ్యాపీ ఫీల్ అవుతాడో, ఆ విఆర్ఓ గొప్పతనం అనేది ఆ పనిలో మనకు బయటకు వస్తుంది. అలాగా ప్రత్యేక కార్యక్రమాలు వచ్చినప్పుడు మీరు కూడా ఆ సబ్జెక్ట్ మీద అవగాహన ఏర్పాటు చేసుకుని దాన్ని ఎలాగ ఎలివేట్ చేయడం అనేది మీరు కూడా తెలుసుకుంటే బాగుంటుందని ఆయన ఇచ్చే సజెషన్కి చిన్న యాడింగ్. తర్వాత మన విఆర్ఎస్ అసోసియేషన్ జిల్లా కార్యవర్గ సభ్యులు మన కొండబాబు గారు మాట్లాడారు. వారి సందేశాన్ని తెలియజేయాల్సింది.